నమస్కారం అందరికీ. ఈరోజైతే మా వడ్లయితే కాంట పెడతానని నాకు ఫోన్ వచ్చిన తర్వాత నేను బెండ చెట్ల కానుండి అయితే తొందర తొందరగా వచ్చేసిన. నేను వచ్చేసరికి అయితే హమాలోళ్ళు కూడా వచ్చేసారు. పాపం వాళ్ళైతే వడ్లు పెడుతున్నారు. నేనైతే ఇక చుట్టూ ఉన్న వడ్లు అయితే కుప్ప చేయాలంట. ఒక కుప్ప అయితే కొంచెం చిన్నగా చేసి ఉండే కదా నిన్న సాయంత్రం. ఇక ఈరోజు అయితే వడ్లు సైడ్ లేకుండా ఉన్నాయని కుప్ప చేస్తేనే పెడతాం అన్నోళ్ళే ఇక కుప్ప చేద్దామని అయితే వంగానండి నేను. ఇక వంగితే అది ఇటు ఒడుస్తుందా అటు ఒడుస్తుందా ఎన్నని చేస్తామండి మనం. ఆడవాళ్ళం ఏం చేసినా తక్కువేనండి. ఎప్పుడైనా మగవాళ్ళు చేస్తే బాగుంటుంది కదా. ఇంకా మా ఆయన ఏమో మిషన్ల కాడికని వేయండు, ఆయన రావడం లేదు. ఫోన్లు చేసినా కానీ బిజీ బిజీ వస్తుంది. ఇక అక్కడ రైతుల హడావిడి అక్కడ ఎలా ఉందో ఇక అటు ఇటు బట్టే కొంచెం కొంచెం బట్టి ఇక వేస్తూనే ఉన్నా పైకి. ఎంత వేసినా ఒడవదండి. ఎందుకంటే 5 ఎకరాల పొలం కదండి మాది. ఎకరన్నర 3 ఎకరాలన్నర ఏమో కౌలు కదని చెప్పిన కదా. ఆ పొలం వడ్లు ఏ పొలం వడ్లు ఒక కాడే పోసుకున్నాం. ఇక దాన్ని ఎంత పైకి లాగినా కానీ రావట్లేదు. ఇక ఆల్మోస్ట్ ఒక కుప్ప అయితే తయారు చేసిన వాళ్ళే వాళ్ళ పని అయితే వాళ్ళు గాజేస్తూనే ఉన్నారు. నేను ఒక్క నిమిషం నిల్చుండే ఉంటే ఏందమ్మా అవి అన్నీ దగ్గరకను దగ్గరకను అని అందరూ అంటూ ఉన్నారు. అన్న కొద్దిగా కొన్ని కొన్ని లాగుతూ ఉంటే పరద కొంచెం పలసగా అవుతుంది కదా వాటి మీద అడ్లు అవన్నీ మళ్ళీ దగ్గరికి అన్నీ కుప్ప చేసుకుంటున్నా. ఇక నేను ఒక్కదాన్ని ఎటు చేయాలి, ఇటు అటు పట్టుకుంటా ఈ పరదని ఇటు అంటాను ఆ పరదని. మొన్న ఎగిరం ఎగిరం పరదలు కూడా దగ్గర దగ్గర వేసాము, అన్నీ కింద పోయినాయి కొన్ని వడ్లు. ఆ వడ్లన్నీ మంచిగా పైకి అనుకుంటా చదురుకుంటా అవన్నీ పైకి అయితే కుప్ప చేసుకుంటున్నా. ఎన్ని కుప్పలు చేయాలి, 3 కుప్పలు చేయాలి. ఆ 3 కుప్పలు చేయాలంటే ఎట్లా అని అటో విధంగా అదో విధంగా చేస్తూనే ఉన్నా. ఇక హమాలోళ్ళు అయితే ఎక్కడోళ్ళు అక్కడ పని అయితే చేస్తున్నారు వాళ్ళు. నువ్వు నిలబడకు, ఈ వడ్లన్నీ కంప్లీట్గా చేయాలి, నువ్వు చేస్తేనే మాకు పీప తొందరగా కుట్టచ్చు అని అన్నారు మా అల్లుడు. అన్నోళ్ళు ఇక సరేలే అనేసి చిన్న చిన్న కుప్పలు చేద్దామని 2-3 దిక్కుల కుప్పలు అయితే చేస్తున్నా. ఇక మా బాబాయ్ అయితే జోకుతూ ఉన్నాడు. ఇంకా మా మామయ్య అయితే వడ్లకైతే కాంట అది కుట్లు అయితే వేస్తున్నాడు. ఇక మమ్మల్ని అయితే తీ, మమ్మల్ని అయితే తీ అంటున్నాడు. ఇక ఇంకో బాబాయ్ అక్కడ నుండి ఎడ్ల బండిలో ఉండి నన్ను తీ పిల్ల నన్ను తీ అని మా పాపనైతే అన్నాడు. మా పాప అయితే వాళ్ళని వీడియో తీస్తుంది. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మన ఊర్లో నువ్వే పెట్టినవురా వీడియోస్ ఫస్ట్ యూట్యూబ్లో, నువ్వు సక్సెస్ కావాలని అయితే వాళ్ళైతే చాలా సపోర్ట్ ఉన్నారు. నేను ఎందుకంటే భయపడ్డా, వాళ్ళని తీస్తే ఏమంటారో ఏందో అనుకున్నా. కానీ మా మామయ్య అయితే ఖచ్చితంగా తీయాలి బిడ్డ, ఏముంది ఇంట్లో మనం పని చేసేదే కదా, మన ఊర్లో మనం పనులు ఏం చేస్తున్నాం అనేది తీసుకుంటే తప్పేముంది అందులో. ఏమన్నా మమ్మల్ని అయితే తీయరా ఎవరిదేమో కానీ నేనైతే ఇక బస్తాలు అయితే కుట్లేస్తున్నా అని చెప్పురా అనేసి మా మామయ్య అన్నలే వాళ్ళని కూడా తీసాను. మళ్ళీ తర్వాత కాంటను కూడా తీయరా అన్నలే కాంటను కూడా తీసింది మా పాప అయితే.
ఇక వాళ్ళు కాంట పెట్టుకుంటా ఉంటే మా మామయ్య కుట్టు పెట్టుకుంటా 10 10 బస్తాలు అయితే లైన్గా వైజ్గా పెడతా ఉన్నారు. ఇక వాళ్ళు పాపం పొద్దున్నే హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయింది. అందుకోసమే ఇక నేనైతే కుప్ప చేస్తే వాళ్ళకు తొందరగా కాంట అవుతుంది అని అటు ఇటు అటు కుప్పలు చేస్తూనే ఉన్నా, వాళ్ళు పెడుతూనే ఉన్నారు. ఇక వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు పీపలు కొట్టాలి, ఇటు ఇద్దరు అటు ఇద్దరు పీపలు కొడతా అంటే ఇగో ఇద్దరు అయితే ఇట్లా లాక్కొచ్చి బస్తా పెట్టి జోకాలండి. జోకిన తర్వాత మళ్ళీ ఇద్దరు నెట్ కాడ తీసుకుపోతే ఇగో ఇక్కడ మామయ్య అయితే కుడతాడు. ఆల్మోస్ట్ మా ఆయన కూడా అటెండ్ అయ్యిండు అందులో. ఇక ఆయన లాస్ట్ ఇయర్ ఎప్పటికీ హమాలి పని చేసిన ఆయనే కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేసిండు అన్నట్టు. వాళ్ళు ఇక బస్తాలన్నీ కుట్టక మిగిలిపోతున్నాయి. అందుకే ఇక ఆయన కూడా ఇక ఒక దబ్బనం ఉన్న దారం పట్టుకొని ఇక సరా సరా అని కుట్టేస్తూనే ఉన్నాడు. ఇన్ని రోజులు పోయేది. ఇక మిషన్లు వచ్చిన తర్వాత ఇక హమాలి పనికి బంద్ చేసి మిషన్లతోనైతే తిరుగుతున్నాడు. ఇక మా మామయ్య ఉన్న ఇక మా ఆయన ఇద్దరు, ఇక వాళ్ళు కొడుకు వరుస అవుతారు కదా, వాళ్ళిద్దరైతే మాట్లాడుకుంటా ఆ బస్తాలన్నీ అయితే కుట్టుతూ ఉన్నారు. ఇక వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తెచ్చి ఆడ పెడుతూనే ఉన్నారు, వీళ్ళు కుడుతూనే ఉన్నారండి. ఇంకా ఆల్మోస్ట్ ఇక కుట్టుడు కూడా అయిపోయింది. ఇక వడ్లు అయితే దగ్గర పడ్డాయి. ఇక లాస్ట్కి అయితే ఫైనల్గా ఇక బస్తాలు అయితే అయిపోయినాయి. ఆ బస్తాలను అయితే నేను వీడియో తీసుకుంటా వచ్చిన. నాకైతే ఇక ఇవాళ చాలా హ్యాపీగా ఉందండి. ఇక పని అయితే వడ్ల పని కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇక సాయంత్రం అయితే లోడు ట్రాక్టర్ లారీలో వేస్తారు, ఇక అయిపోతుంది దాంతోనే. ఇక మనకి ఏ బాధ లేదండి. ఇక వడ్లు అయితే కాంట అయిపోయినాయి. ఇక ఏమన్నా చూసుకుంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్ పని అయితే చూసుకోవాలి. ఇంకా మెల్లమెల్లగా వస్తూ ఆ బస్తాలన్నీ చూసుకుంటూ సంబరంగా వచ్చిన. ఇక వేరే వాళ్ళకు బారదాన వేయాలని ఇక ట్రాలీ నుండి అయితే బారదాన తీసుకొని.